వైసీపీ అధినేత జగన్ ఎప్పుడూ అమరావతిని వ్యతిరేకించలేదని, అమరావతి రైతుల పక్షానే ఆయన మాట్లాడారని ఆ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలను ఎలా దెబ్బతీస్తుందో ప్రజలు గమనించాలని కోరారు. చంద్రబాబు పాలన వల్ల ముఖ్యంగా రాయలసీమ ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారని ఆరోపించారు. జగన్ అమరావతిలో స్థలం కొనుగోలు చేసి ఇల్లు కట్టుకున్నారని, చంద్రబాబు మాత్రం పదేళ్ల తర్వాత ఇప్పుడు ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించారని సజ్జల ఎద్దేవా చేశారు. డీసెంట్రలైజేషన్ అన్నప్పటికీ జగన్ అమరావతిని పూర్తిగా వదిలిపెట్టలేదని, ఆయన మాటలను కూటమి నేతలు కావాలని వక్రీకరిస్తున్నారని తెలిపారు.
పదేళ్ళు హైదరాబాద్ చేసిన నువ్వు చేసిన తప్పుడు పనికి ఆ ఓటుకు అసలు అడ్డంగా దొరికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాష్ బ్యాక్ తీసుకెళ్ళి అక్కడ ఇస్తూ దొరికిపోతే వాళ్ళు కేసు పెడితే రాత్రి రాత్రి సర్దుకొని వచ్చి ఇక్కడికి వచ్చేసి అంతే హడావుడిగా మూడు ప్రా మూడు చోట్ల అటు ఇటు అని ఆఖరికి తెచ్చి నోమాన్స్ ల్యాండ్ లాగా ఎవరు లేని చోట ఇక్కడ పోయి దించారు. ఆ రోజు పెట్టిండొచ్చు కాదల్లా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే అప్పుడున్న పరిస్థితిలో అక్కడికి సంబంధించినంత వరకు ఆల్టర్నేటివ్ ఎక్కడ డీసెంట్రలైజ్ డెవలప్మెంట్లో గ్రోత్ డ్రైవర్గా వైజాగ్ పనిచేస్తుంది కాబట్టి సీట్ ఆఫ్ the government అంటే హెడ్ ఆఫ్ the government అందరు అక్కడ ఉంటే మోర్ ఫోకస్డ్గా ఇది అవుతుంది, ఫాస్ట్గా మిగిలిన రీటైల్ నగరంగా పెరుగుతుంది, ఇంటర్నేషనల్ యూనివర్సల్ ఇంటర్నేషనల్గా కూడా గ్లోబల్ సిటీగా డెవలప్ కావడానికి వైజాగ్ ఉన్న దీనివల్ల అనేది ప్లాన్ చేసి నువ్వు కూడా అదే చేస్తున్నావు ఈరోజు. నువ్వు పేరు అమరావతిని ఇంత చెప్పి అమరావతి దగ్గర నీ డ్రైన్ అవుట్ కావడానికి ప్రజల సొమ్ము ఖర్చు పెడుతున్నావు తప్ప, లేదా అసలు అసలు ఏదో ల్యాబొరేటరీలో ఉండాల్సిన క్వాంటమ్ థియరీలు ఇట్లాంటివి చెప్తున్నావు తప్ప.